Hello hi guys, ఈరోజు అయితే ఏంటో స్పెషల్ మీకు తెలుసు, మా ఆయన birthday అని. సో అందుకని చెప్పేసి టెంపుల్కి వచ్చినాం. వచ్చే దారిలో నేను పూలు తీసుకురావడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇక్కడ పూలదండలు తీసుకుంటున్నా దేవుని కోసం అని. సరే ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. ఇక్కడైతే దేవుని పాదాలు, అమ్మవారి పాదాలు ఉంటాయి, అవి అయితే దానికి దండం పెట్టుకున్నాం. మా ఆయన కూడా ఇప్పుడు దండం పెట్టుకోమని చెప్పాను, పెట్టుకుంటున్నాడు. సో చూసారు కదా, మా ఆయన అయితే అమ్మవారి పాదాలకు దండం పెట్టుకున్నాడు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. మనం గుడి లోపలికి వెళ్ళే ముందు అయితే బయట గంట ఉంటుంది కదా, ఆ గంట కొట్టడం కోసం అయితే నేను మరీ పైకి ఎగురుతూ ఎగురుతూ కొట్టాను, ఎందుకంటే చాలా పైకి ఉంది అది. అసలు గంట ఇంత పైకి పెడితే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి అసలు. నేను గంట కొట్టడానికి అంత కష్టపడ్డాను. మా ఆయన అయితే చూడండి ఎంత సింపుల్గా ఈజీగా కొట్టేశాడో గంట అయితే. అలాగే మా ఆయన అయితే చూడండి ఆద్యని గంట కొట్టించడానికి కోసం ట్రై చేశాడు, బట్ ఆద్య అయితే చాలా భయపడిపోతుంది. వాళ్ళ డాడీని అయితే గట్టిగా పట్టేసుకుంది. ఇప్పుడైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ గర్భగుడి ఎలా ఉందో చూడండి, అమ్మవారు అయితే ఎంత బాగుంటుందో ఒకసారి మీరే చూడండి. చూశారు కదా అమ్మవారు అయితే ఎంత బాగుందో. ఇక్కడైతే నేను పూలదండ తీసుకొచ్చాను అమ్మవారికి నా చేతులతో వేద్దామని, కానీ పూజారి అయితే తీసుకొని అతని చేతులతోనే వేశారు. నేనైతే ఇంకా కొన్ని ఎక్స్ట్రా గులాబీ పూలు, చామంతి పూలు అయితే తీసుకొచ్చాను. అవి అమ్మవారి పాదాల దగ్గర, పూలదండల దగ్గర అయితే పెట్టాను. వామ్మో, అమ్మవారిని తాకగానే అసలు నాకైతే చాలా గూస్ బంప్స్ వచ్చేసినాయి బాడీ మొత్తం. అందుకని చెప్పేసి తల్లి నిన్ను తాకినందుకు క్షమించు తల్లి అని చెప్పేసి నేను దండం పెట్టుకున్నాను. అలాగే నా మనసులో ఉన్న కోరికలు కూడా అన్నీ కోరుకున్నాను. ఇదిగో ఇక్కడ చూడండి, పూజారి అయితే ఇప్పుడు అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇక్కడైతే గంట చాలా కిందికి ఉన్నది, నేనైతే ఈజీగా కొట్టాను గంటని. ఇప్పుడైతే హారతి తీసుకున్నాను. నా భర్త కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పేసి నేను మంగళసూత్రం నా చేతిలో పట్టుకొని ఆ తల్లికి దండం పెట్టుకున్నాను. మన ఆద్యశ్రీ అయితే ఎంత క్యూట్గా మొక్కుతుందో చూడండి ఆ అమ్మవారి తల్లిని. వాళ్ళ డాడీ కూడా దండం పెట్టుకుంటున్నాడు. దండం పెట్టుకుంటూ ఆద్య కూడా నేర్పిస్తున్నాడు అమ్మవారిని అయితే ఎలా మొక్కాలి అని చెప్పేసి. చూడండి ఎంత బాగా మొక్కుతుందో. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. పూజారి అయితే ఇప్పుడు మాకు తీర్థం ఇస్తున్నారు. తీర్థం అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఆద్యం చూడొచ్చు మీరు ఎంత బాగా అవుతుందో. ఇక్కడైతే ప్రతిరోజు మిగిలినటువంటి అమ్మవారి పాదాల దగ్గర నుండి తీసి పసుపు కుంకుమలు ఇక్కడ పెడతారు. అదైతే నేను తీసుకొని పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమ పెట్టుకోవడం అయితే మా ఆద్యకు చాలా ఇష్టం. చూడండి నేను పెట్టుకుంటుంటే తను ఎలా చూస్తుందో.
అలాగే మా ఆయనకి మా ఆద్యకి కూడా నేను బొట్టు పెడుతున్నాను చూడండి. ఆద్యనైతే గమనించండి బాగా, నేను పెట్టుకున్నప్పుడు అలాగే వాళ్ళ డాడీకి పెట్టేటప్పుడు అయితే ఎలా చూస్తుందో. అలా ఎందుకు చూస్తుందంటే ఆద్య, మా ఆద్యమ్మకైతే చాలా భక్తి ఉందన్నమాట. ఇంట్లో కూడా పూజ చేసేటప్పుడు ప్రతిరోజు దేవుని బొట్టు పెట్టు పెట్టు అని ఏడుస్తూనే ఉంటుంది. మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మా ఆయన birthday celebrations ఎలా జరిగాయో కూడా ఈ వీడియోలోనే ఉన్నాయి. అలాగే వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఒక సెల్ఫీ దిగి అయితే వెళ్ళాము. సో హాయ్ గాయ్స్, మళ్ళీ వచ్చేసాను. ఈవినింగ్ టైం అయిపోయింది. birthday కేక్ అయితే తీసుకొచ్చాను. మా అత్తయ్య, మా మమ్మీ, మా డాడీ, మా వీళ్ళందరూ కలిసి మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. చూడండి, అందరైతే వచ్చారు. మా ఆయన అయితే లోపల రెడీ అవుతున్నాడు. మా ఆద్యశ్రీ అయితే చూడండి వాళ్ళ తాతయ్యతో అయితే ఎంత క్యూట్గా ఆడుకుంటుందో, అంటే తను birthday చేసుకుంటున్నాను అనుకుంటుంది. సో ఆద్యమ్మ అయితే ఏమనుకుంటుందంటే ఈ కేక్ మొత్తం నాకే ఇస్తారేమో, నేనే తింటానేమో, అబ్బా ఎంత ఫాస్ట్గా ఇస్తే అంత ఫాస్ట్గా తినేదాన్ని అనుకుంటుంది. Star hero village star entertainment hero అయితే ఇప్పుడు రెడీ అయ్యారు, లోపల తీసుకొస్తాను బయటకి.
చిటికలే. చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
చూసారా గాయ్స్, మా ఆయన అయితే ఎంత ఫన్నీగా బిహేవ్ చేస్తుండో. సో ఇక్కడ కేక్ అయితే చూసేయండి. మా ఆయన అయితే birthday చేసుకొని చేసుకొని అన్నాడు కదా, ఇప్పుడు ఇవన్నీ celebrations డెకరేషన్ అంతా చేసిన తర్వాత మా ఆయన మొహం అయితే చూడండి ఎంత హ్యాపీనెస్తో వెలిగిపోతుందో. ఆద్యమ్మని అయితే చూడండి, వాళ్ళ డాడీ రాగానే welcome చెప్తూ క్లాప్స్ అయితే కొడుతుంది వాళ్ళ డాడీ ఫేస్ చూసుకుంటూ. ఆద్యమ్మ అయితే ఇంకా welcome చెప్తూనే ఉన్నది. తను చేసే చేష్టలు చూసి మా ఆయన అయితే తట్టుకోలేకపోతున్నాడు. చూడండి, తట్టుకోలేక పప్పి కూడా పెట్టేశాడు తనకి. ఆద్యమ్మ కూడా వాళ్ళ డాడీకి క్యూట్గా ఎంత ముద్దుగా పప్పి పెడుతుందో చూడండి. మన హిందూ సాంప్రదాయం అయితే తెలిసిందే కదా, ఏ పండుగ చేసినా కానీ ఫస్ట్ బొట్టు పసుపులు అయితే పెట్టుకొని మన కేక్ కటింగ్ అయినా ఏదైనా చేస్తారు. సో మా అమ్మ అయితే ఇప్పుడు మా ఆయనకైతే బొట్టు పెట్టింది. కేక్ కటింగ్ చేయడానికి కోసం అయితే మా ఆయన కత్తితో పట్టుకొని యుద్ధానికి రెడీ ఉన్నాడు. అబ్బో మా ఆయనకైతే నా మీద ఎంత ప్రేమ ఉన్నదో, అతను ఒక్కడినే కట్ చేయమని అంటే నన్ను కూడా కట్ చేయొద్దు పట్టుకో అని అంటున్నాడు.
మా ఆయననైతే చూడండి ఇక్కడ నేను నా birthday అని చెప్పి ఇక్కడ మీకు ట్యాగ్ చూపిస్తున్నాడు. గైస్, మీరు ఇక్కడ ఒకటి గమనించారా? కేక్ పైన ఉన్న క్రీమ్ అంతా తీసాము. ఎందుకంటే స్పార్కిల్ వెలిగించినప్పుడు ఆ స్పార్కిల్ అంతా దానిపైన పడుతుంది కదా వెలిగినప్పుడు. సో అలాంటిది మనం తినకూడదు, ఎందుకంటే అలాంటిది తినడం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. అందుకని చెప్పేసి మేము కూడా తీసేసాము. మా ఆద్యమ్మ చూడండి, ఇప్పుడైతే వాళ్ళ డాడీ ఫస్ట్ ఆద్యమ్మకి తినబెడుతున్నాడు. తను పాపం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది. ఆద్యమ్మ కూడా చూడండి వాళ్ళ డాడీకి తినిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఇద్దరు కలిసి ఫోటో స్టిల్ ఇస్తారు.
有人，有人。
so guys, ఇప్పుడైతే birthday పార్టీ జరుగుతుంది. వీడియో అంతా చూసారు కదా. నేనైతే మా ఆయన కోసం అయితే ఒక డ్రెస్ తీసుకొచ్చిన. అయితే డ్రెస్ ఎందుకు తీసుకొచ్చిన అంటే మా ఆయనకి వేసుకున్నప్పుడల్లా గుర్తుకొస్తుంది. చాలామంది అనుకుంటారు గిఫ్ట్ అంటే సంథింగ్ స్పెషల్, ఏదో గోల్డ్ అవి అనుకుంటారు కదా. అంత బడ్జెట్ మా దగ్గర లేదు. అందుకని చెప్పేసి నేను నాకు సేవ్ చేసుకున్న మనీలో నాకు ఎంత ప్రైస్లో ఏదో వస్తుందో అది నాకు తెలుసు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న బొమ్మలు తీసుకొస్తే చాలామంది ప్లాస్టిక్ అవి ఇవి తీసుకొస్తే ఇంట్లో పగిలిపోవడం, పడేయడం, కొన్ని రోజులు షో లెక్క పెట్టుకుంటారు, తర్వాత పడేస్తారు, దానికి వాల్యూ ఉండదు. ఇది మా ఆయన వేసుకున్న ప్రతిసారి మా ఆవిడ ఇచ్చిందన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, చాలా ఫీల్ ఉంటుంది.
ఫీలింగ్.
మా ఆయనకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి షర్ట్స్ ఇలాంటి ప్యాంట్స్ అతనికి చాలా ఇష్టం. కోరి కోరి కొనుక్కున్నాను షర్ట్స్, ఈ ప్యాంటు. సో ఇప్పుడు మా ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుంది, ప్యాకింగ్ కూడా చేయించలేను, జస్ట్ ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చిన.
నీ చేతిలో మెడల్
ఇంత నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది, ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చిన. సో చూసేయండి, పోయి అక్కడికి.
ఓ ఏంటి కవర్?
అవాకయ్యావా?
గెస్
ఎస్,
ప్యాకింగ్ చేయించలేకపోయినా టైం లేదని.
బెడ్షీట్ బెడ్షీట్
బెడ్షీట్స్ కదా, ఇంకొకటి గెస్, ఇంకొకటి.
మసిపేలు మసిపేలు.
మర్చిపోయి ఇస్తారా ఎవరన్నా birthday రోజు?
గిన్నె చుట్టండి ఫస్ట్.
మరి ఏం పెట్టినా మెత్త అవే ఉన్నాయి, మరి అవి తప్ప ఏం లేవు.
అంతే ఉంటాయి, ఇంకేమున్నాయా?
నాకు తెలియదు, ఇక నువ్వే ఓపెన్ చేయి. నేను ఓపెన్ చేయను, ఓపెన్ చేస్తా.
నువ్వే ఓపెన్ చేయి.
అందరినీ ఇక సపోర్ట్ కొట్టకు.
అందరైనా గిఫ్ట్ ఇస్తారు కానీ నువ్వేంది ఇట్లా డ్రెస్ ఇచ్చినావు?
అది గిఫ్ట్ కాదు.
ఇది నీకు పెద్ద గిఫ్ట్, ఇది నీకు వేసుకున్నప్పుడల్లా నేను ఇచ్చిన అన్న ఫీలింగ్ ఉంటుందా అని చెప్పి తీసుకో. పెద్ద గిఫ్ట్ ఇది, నీకు వేసుకున్నప్పుడల్లా నేను ఇచ్చిన అన్న ఫీలింగ్ ఉంటుందా అని చెప్పి తీసుకో.
అచ్చా, వేసుకున్నప్పుడల్లా గుర్తుకొస్తా నేను ఇచ్చిన.
అంటే డైలీ నేను గుర్తుకొస్తున్నానో లేదో అని చెప్పి ఇది నీకు గుర్తుకు వస్తా వేసుకున్నప్పుడల్లా అని.
ఏది బట్టగా పెట్టిండు.
కావాలని దగ్గర లేకపోతే
అయితే దీన్ని సంవత్సరానికి ఒకసారి వేస్తా, ఏం బాధపడకండి, ఓకేనా?
మెడ దిగింది అనుకోని పడుతుంది.
ఇప్పుడు వేసుకో ఒకసారి షర్ట్, అది తీసేసి.
మెల్ల తీయమని చెప్పదు.
ఇది తీసేది
మాకు ఒక్కసారి.
ఓకే పట్టుకో.
ఇది ఎందుకు తీయాలి మరి? Off camera one minute.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీ.
నెక్స్ట్ అయితే మా డాడీ ఏదో గిఫ్ట్ తీసుకొచ్చిన అని చెప్పింది. చూడండి, మా డాడీ అయితే ఏదో గిఫ్ట్ తీసుకొచ్చిండు. అందులో ఏముందో అర్థం అవ్వట్లేదు కానీ చాలా డిఫరెంట్గా ఉంది ప్యాకింగ్ అయితే. టవలా? టవల్లో ఏం పెట్టి తీసుకొచ్చి ఇంట్లో ఏదో సంథింగ్ ప్యాక్ చేసినట్టున్నాడు.
అంటే ఇప్పుడు కరెక్ట్ లేని అయితే చెప్పుకుంటారు
Wow
Dairy Milk?
కదా. కాదు ముచ్చట,
wow,
Dairy Milk?
కాదు ముచ్చట.
shock, wow,
Phone one plus one
ఇటు ఇటు ఇట్లా.
one plus.
new phone
Oh
new phone.
ఓ నా జీవితంలో అసలు వన్ ప్లస్ కొంటా అనుకోలేదు, అంటే గిఫ్ట్ ఇస్తారని చెప్పి అనుకోలే. Thank you thank you one plus ఇచ్చినందుకు. Thank you thank you.
అయ్యో, నీ చేతులు చూసుకోలేదు కదా.